K H nine news కి స్వాగతం. గరీబ్పేట గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పూసం దివ్య తేజ అనే నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను బలపరిచినందుకు చాలా సంతోషంగా ఉందని, గ్రామ ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నా పార్టీ అధిష్టానంతో మాట్లాడి అధికారులతో ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు అందిస్తానని, నన్ను గెలిపించిన మరుక్షణం నుంచే నిరుపేద కుటుంబాలకు, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు అర్హులైనటువంటి వారికి వంద శాతం కట్టిస్తానని ప్రజలకు మాట ఇస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ సేవా దృక్పథం, తేనెటీగల పెంపకం ప్రజలకు అవగాహన కల్పించడం నా ముఖ్య ఉద్దేశం. మంచితనంతో ఉన్నందున నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అధిష్టానం ప్రజలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
పార్టీ ఏ, నాయకత్వం మీకు సర్పంచి ఆ, అవకాశం ఎలా వచ్చింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్కారం అండి. ముందుగా మాది గరీబ్పేట గ్రామము, సుజాత నగర్ మండలము. నా పేరు పూసం దివ్యతేజ. నేను సర్పంచ్ సర్పంచ్గా ఇక్కడ నాకు అవకాశము పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు అవకాశం ఇచ్చారండి. అయితే ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా నాకు ఈ సర్పంచి అవకాశం ఇచ్చినందుకు అధిష్టానం వారికి ముందుగా నమస్కారాలు. మేము ఇక్కడ వీళ్ళందరూ ఏమనుకున్నారంటే ప్రతిసారి కంటే ఒక ఎడ్యుకేటెడ్స్ వస్తే ప్రజల్ని మంచిగా ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే వాటిని సరిగ్గా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకురా వస్తారు అని ఒక నమ్మకంతో మేమిద్దరం టీచర్లు అయినందువలన మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చారు. మా మీద నమ్మకం ఉంచి మాకు ఈ అవకాశం వీళ్ళు ఇచ్చారండి. అంతేకాకుండా తేనెటీగల పెంపకం కోసము ప్రజలందరినీ మేము మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అదొక కార్యక్రమం అందరికీ వంద మంది బెనిఫిషియర్స్కి అందే విధంగా మేము చేసినందువలన సింగరేణి వారి తరపున ఆ యొక్క తేనెటీగల పెంపకం గురించి అందరిని ఎడ్యుకేట్ చేసి వాటిని ఒక వంద మంది బెనిఫిషియర్స్కి ఇచ్చినందువలన వారందరూ మా మీద నమ్మకం ఉంచి మాకు ఈ అవకాశాన్ని కూడా ఇవ్వడం జరిగింది సార్.
ఓకే, నువ్వు అక్కడ చేయబాకు. పంచాయతీలో ఇప్పుడు మీరు వినూత్న రీతిగా ఫస్ట్ టైం మేము వినటం తేనెటీగలు అనేది, అది మీ ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి?
ఈ తేనెటీగల పెంపకం గురించి సింగరేణి నుండి సార్ జిఎం సార్ వాళ్ళు మమ్మల్ని పిలిపించి ఇలా తేనెటీగల పెంపకం అనేది ఒకటి ఉందమ్మా, ఈ ప్రోగ్రామ్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తే అందరూ ప్రతి ఒక్కరు బెనిఫిట్ పొందుతారు. ఇప్పటి వరకు అయితే ఇది ఎవరికీ తెలియదు. ఇది ఒక వినూత్న కార్యక్రమం. దీన్ని విజయవంతంగా మనం చేస్తే ప్రజలందరూ ఇంట్లోనే, మహిళలు ఇంట్లోనే ఉండి ఉపాధి అవకాశం పొందే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు నెలకి ఎంతో కొంత కొంత సంపాదించుకొని తమ భర్తలకి సహాయకారిగా ఉండే విధంగా వాళ్ళ ఇంట్లో ఉండి మేము చేసుకునే విధంగా మేము అందరికీ మేము సహాయం చేద్దాం అనుకుంటున్నాము. ఈ ప్రోగ్రాము మేము ప్రజల్లోకి తీసుకొని వద్దామని అనేసి సార్ చెప్పారండి. దానివల్ల మేము ముందుకు వెళ్ళి ఆ ప్రోగ్రామ్ మా సార్ మాట్లాడి అందరిని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి వంద మంది బెనిఫిషియర్స్కి ఈ తేనెటీగలను అనేది అందించడం సింగరేణి వారి తరపున జరిగింది సార్. చాలా మంది తేనెటీగలు కూడా తీసే హనీలు కూడా తీయడం జరిగింది. జేఎం సార్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఆధ్వర్యంలో హనీని తీశారు. గ్రామ ప్రజలందరూ ఆధ్వర్యంలోని దాన్ని తీసి కలెక్టర్ గారు కూడా ప్రోగ్రామ్ చేశారండి. కలెక్టర్ గారు కూడా ఈ తేనెటీగల పెంపకం కోసం అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు సార్. చాలా మంది బెనిఫిషియర్స్కి అయితే తేనెటీగల గురించి ఎలా పెంచాలి ఏంటి అని వాళ్ళు అవగాహన పొంది వాళ్ళు తేనెటీగల్ని తేనెను ఈ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారండి.
ఓకే అమ్మా, ఇది మీ మీ ప్రభుత్వము, మీరు గెలిచిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి నిరుపేదలకి? మీరు గెలిచిన తర్వాత ఇంకెన్ని తీస్తారు తీసుకొస్తారు? కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఇస్తారా, లేకపోతే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకే మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా?
ఇందిరమ్మ ఇల్లులు అనేది ఒక కులాలకో మతాలకో లేకపోతే ఎవరికో ఒక వ్యక్తికి మాత్రమే ఇది చెందింది కాదండి. ఇది ఒక అందరూ ఒక సామాజికంగా వర్గానికి చెందింది కాదు, అందరికీ చెందింది. ఇది అందరికీ అందుబాటులోకి రావాలి. ఒక కాంగ్రెస్ వారి తరపున కాకుండా పేద ప్రజలందరికీ ఎవరైతే ఇల్లులు ఉండవో వాళ్ళ కోసము ప్రతి ఒక్కరికి అందే విధంగా చేస్తామండి.
పేదలు పేద
ముఖ్యంగా ఇల్లు లేని వారికి వారికి తప్పకుండా మేము మా తరపున మేము కృషి చేసి వారందరికీ అందే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. వచ్చే వచ్చేంత వరకు మేము పోరాడతాము. అధిష్టానం వాళ్ళతో అందరితోటి మేము మాట్లాడి అందరికి వచ్చే విధంగా అందరు బెనిఫిట్ పొందేలాగా మేము ప్రయత్నం చేస్తాం. మొదటి విడతగా చాలా మందికి వచ్చాయండి. ఇంకా రెండో విడతగా రావాల్సిగా ఉన్నది. అవి కూడా వచ్చే విధంగా మేము మా వంతు మేము కృషి చేసి వచ్చే వరకు మేము పోరాడి అందరు బెనిఫిట్ పొందేలాగా మేము చూస్తామండి.
అమ్మ, చివరిగా మీరు గ్రామ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
గ్రామ ప్రజలందరికీ అందరికీ ముఖ్యం ముఖ్యంగా అందరికీ ఈ అవకాశం మాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారములు, పాదాభివందనాలు. పెద్దవాళ్ళకి ఏంటంటే మా మీద నమ్మకం ఉంచి చదువుకున్న వాళ్ళు రావాలి, వాళ్ళ ద్వారా గ్రామాభివృద్ధి చెందాలి, అందరూ బెనిఫిట్ పొందాలి. ఏ ఒక్కరికి ఏ ఒక్కరి వల్ల కాకుండా ప్రతి ఒక్కరికి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందాలి అనే ఉద్దేశంతో మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క పెద్దవారికి వారి యొక్క పాద మా పాదాభి నమస్కారములు చేస్తున్నానండి.
చాలా డెవలప్ చేస్తాము ఊరిని.
చివరిగా కత్తెర గుర్తుకి మీరు సర్పంచి యొక్క గుర్తు సింబల్ ఏంటంటే కత్తెర గుర్తు అండి.
సింబల్
మీరందరూ కత్తెర గుర్తుకి ఓటేసి సర్పంచ్గా నన్ను గెలిపించాలని, అంతేకాకుండా మా వార్డు మెంబర్స్ అందరినీ గౌను గుర్తుకి, గ్యాస్ పొయ్యి గుర్తుకి మీరందరూ ఓటు వేసి మా వార్డు మెంబర్ని నన్ను గెలిపించి మీ అందరి లోపలికి మమ్మల్ని తీసుకొని వెళ్ళి మీకు సేవ చేయడానికి మా అందరికి అవకాశం ఇస్తారని నేను నమ్ముతున్నాను, ప్రార్థిస్తున్నాను.
ఊరిని గ్యాస్ గెలిపిస్తూ ఊరిని డెవలప్ చేస్తాం. డెవలప్ చేస్తాం.
డెవలప్ చేయడానికి మాకు అవకాశాన్ని ఇవ్వండి. ఒక్క అవకాశం మాకు ఇచ్చి చూడండి. ఇచ్చిన తర్వాత మేము చేయకపోతే వచ్చి మమ్మల్ని ప్రశ్నించండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి K H nine. Please share and subscribe.